హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel lovely Madhu vlogs. Today video వచ్చేసి రిలేషన్షిప్ రిలేటెడ్ వీడియో. కొత్తగా ఎవరైనా మ్యారేజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు, మ్యారేజ్ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యే వాళ్ళు, ఆల్రెడీ ఎంటర్ అయిన వాళ్ళకి ఈ వీడియో ఒక రిలేషన్షిప్ టిప్ లాగా యూజ్ అవుతుంది. కొత్తగా పెళ్ళైన వారికి సంవత్సరం వరకు ఎందుకు గొడవలు వస్తుంటాయో మీకు తెలుసా? Let's get into the video. తెలుసుకుందాం పదండి. పెళ్ళి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ముఖ్య ఘట్టం. ఈ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే లైఫ్ మొత్తం అంత బాగుంటుంది. అయితే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పెళ్ళి తర్వాత ఒక సంవత్సరం వరకు ప్రతి ఒక్కరి జీవితం ఇబ్బందిగానే ఉంటుంది. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. అవేంటో తెలుసుకోండి. పెళ్ళయ్యాక ప్రతి ఒక్కరికి మొదటి సంవత్సరం కష్టంగానే ఉంటుంది. దీనికి కారణం పెళ్ళయ్యాక కొత్త జీవితానికి అలవాటు పడడానికి, సర్దుకోవడానికి, కుటుంబంతో కలవడానికి, కమ్యూనికేట్ చేయడానికి ఇలాంటివన్నీ కారణాలే. అయితే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొన్నిసార్లు మొదటి సంవత్సరం చాలా కష్టంగా మారుతుంది. దానికి కారణాలేంటో తెలుసుకుందాం. మొదటగా లైఫ్ చేంజెస్. పెళ్ళయ్యాక చాలామంది కొత్త లైఫ్లో అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. దీనికి కారణం ఇద్దరు కూడా వేరువేరు కుటుంబాల నుంచి వచ్చి ఉంటారు కాబట్టి. వారి డైలీ లైఫ్ రొటీన్ వేరు, బాధ్యతలు వేరు. ఒక రొటీన్ నుంచి మరో రొటీన్కి మారడానికి చాలా టైం పడుతుంది. దీనివల్ల మొదట్లో చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కాస్త ఓపికగా ఉండడం మంచిది. సెకండ్ వన్, ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం. కొత్తగా మ్యారేజ్ చేసుకున్న దంపతులు వారి ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. అది కామన్. వారి లైఫ్ మొత్తం మారిపోతుందని, ప్రతి ఒక్కటి వారు అనుకున్నట్లుగానే ఉంటుందని, పార్ట్నర్ వారి మాట వింటారని, ఇలా ప్రతి ఒక్క విషయం గురించి వారి మనసులో ఎంతగానో ఊహించుకుంటూ ఉంటారు. దీంతో ప్రతిరోజు వారికి ఛాలెంజ్లా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారు. కమ్యూనికేషన్ లోపం. అదేవిధంగా కొత్తగా పెళ్ళైన వారు ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడుకోవడంలో కూడా చాలా లోపాలు ఉంటాయి. వారి అంచనాలను స్పష్టంగా ఒకరికొకరు చెప్పుకోకపోవడంలో కష్టాలు ఉంటాయి. దీంతో అపార్థాలు, గొడవలు పెరుగుతాయి. ఇదంతా సర్దుకోవడానికి ఖచ్చితంగా సంవత్సరమైనా పడుతుంది.
ఇంకొకటి కుటుంబ సాంప్రదాయాలు. ఇద్దరు కూడా వేర్వేరు కుటుంబాలు, వేరువేరు సాంప్రదాయాలు చెందిన వ్యక్తులు ఒకే ఇంట్లో ఉండడం వల్ల వారి మధ్య తేడాలు కారణంగా గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి ప్రతి ఒక్కటి తెలుసుకోవడానికి సంవత్సరం టైం పడుతుంది. అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండడం మంచిది. ఫిఫ్త్ వన్ డబ్బు గురించి. ప్రతి ఒక్క కపుల్స్కి డబ్బు విషయంలోని చాలా వరకు గొడవలు అవుతూ ఉంటాయి. ఆర్థిక వ్యవహారాల కారణంగా కాపురంలో కలతలు ఏర్పడే అవకాశం ఉంది. కొత్తగా పెళ్ళైన వారికి మరొకరి జీవితంలో వచ్చి చేరుతారు కాబట్టి వారి బాధ్యతలన్నీ కూడా చూసుకోవాలి కాబట్టి ఖర్చుల్లో తేడా ఉంటుంది. దీంతో మేనేజ్ చేయలేకపోతారు. గొడవలు పెరిగే అవకాశం ఉంది. సర్దుకుంటే మెల్లిమెల్లిగా సంవత్సరంలోపు అన్నీ చక్కబడతాయి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి బాధ్యతలు. పెళ్ళయ్యాక మరొకరితో కలిసి ఉండాల్సి వస్తుంది. అప్పటి వరకు మనం అడ్జస్ట్ అయినట్లుగా వచ్చిన వారు అడ్జస్ట్ కాకపోవచ్చు. వారు అన్ని వస్తువులు కావాలనుకుంటారు. అదనపు బాధ్యతలు వస్తాయి. ఇవన్నీ కూడా అదనపు భారంగా అనిపించి గొడవలకు తావిస్తాయి. ఏంటక్క మేము ఏదో రిలేషన్షిప్లోకి హ్యాపీగా ఎంటర్ అవ్వాలి అనుకుంటున్నాను, నువ్వేంటి నెగిటివ్గా చెప్తున్నావు అని అనుకోకండి. అసలు నేను ఈ వీడియో చేయడానికి కారణం, ఈ రోజుల్లో పెళ్లి చేసుకోవడం చాలా ఈజీగానే ఉంటుంది. పెళ్లి బంధాన్ని నిలబెట్టుకోవడంలో చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. పెళ్లి చేసుకోవడానికి ఎంత తొందరపడుతున్నారో డివోర్స్ తీసుకోవడంలో కూడా అంతే తొందరపడుతున్నారు ఇప్పుడున్న యూత్. సో పెళ్ళైన కొత్తలో ఇలాంటి చిన్న చిన్న గొడవలు సహజం. ఇలాంటి చిన్న చిన్న విషయాలను తెలుసుకొని అర్థం చేసుకొని మీ లైఫ్లో ఎటువంటి అనవసరపు గొడవలకు మీరు చోటు ఇవ్వకండి. జాగ్రత్త పడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.